హలో హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు ట్యూస్డే అండి, నైన్త్ డే ఈరోజు. ఈరోజు అలంకరణ వచ్చి అమ్మవారికి దుర్గాష్టమి కదా, దుర్గాదేవి అలంకరణ, రెడ్ కలర్ శారీ ఈరోజు. ఇంకా వచ్చి నైవేద్యం కూడా పెట్టాము, గులాబ్ జామ్ పెట్టాము ఈరోజు, స్వీటు. ఇంకా అమ్మవారికి సాయంత్రం ప్రదక్షిణ వేళలో ఇలా హారతి ఇస్తుంది మా అమ్మ. ఫస్ట్ నిమ్మకాయ దీపంతో ఇచ్చింది, తర్వాత ఇట్లా ఫ్లవర్ వాస్ లాగా ఉంటుంది కదా దాంతో, మళ్ళీ తొమ్మిది దీపాలు చిన్ని దీపాలు ఉంటాయి కదా వాటితో ఇలాగా అమ్మవారికి దీపాలు అలంకరణ చేస్తే సాయంత్రం పూట మంచిదండి. ఈ నైన్ డేస్ కూడా నిష్టగా పూజ చేసుకొని లలిత సహస్రనామ స్తోత్రం, దుర్గాదేవి స్తోత్రం, దేవి ఖడ్గమాల స్తోత్రం, ఈ మూడు ఈ నైన్ డేస్ కంటిన్యూగా చదివారంటే నిజంగా మంచి రిజల్ట్స్ వస్తాయండి. అమ్మవారిని పెట్టుకున్న వాళ్ళైనా, పెట్టుకోలేకపోయినా నార్మల్గా అయినా కూడా చేసుకోవచ్చు. అంటే ఇట్లా పెట్టుకోలేకపోయినా నార్మల్ ఫోటో ఉన్నా కూడా అమ్మను స్మరించుకుంటా చేసుకోవచ్చు అండి. ఇంకా టూ డేస్ ఉంది, నెక్స్ట్ వీడియో కూడా పెడతాను. ఓకే, బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.